గెలిచినట్టే కదా.
అవును.
ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని వాళ్ళు బయటకు వచ్చేసారు యూరోపియన్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా అదే ప్రజాస్వామ్యంలో ఈ సంక్షేమ పథకాలు jagan కంటే ఎక్కువ ఇవ్వాలా వద్దా, లేదు మేము ఇస్తామన్న సూపర్ సిక్స్ ఇవ్వాలా అక్కర్లేదా, అక్కర్లేదు అని ప్రజలే భావిస్తున్నారు, jagan అందుకే ఓడగొట్టామని ప్రజలు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పు, ఏది మహిళలకు పద్దెనిమిది వందలు పదిహేను వందలు వద్దు వాళ్ళు వద్దంటున్నారు, అలాగే నిరుద్యోగ భృతి వాళ్ళు వద్దంటున్నారు, లేకపోతే ఆ యాభై ఏళ్ళకి పెన్షన్ వాళ్ళు వద్దంటున్నారు, అవన్నీ చూసి మాకు ఓటే లేదంట అనేది నువ్వు రెఫరెండం ద్వారా తేల్చు, జెన్యూన్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మీరు మారండి, అవి ఇవ్వండి, మాట తప్పద్దు, మాట తప్పద్దు, మాట తేడా చేయదు. లేదు మన చేతుల్లో ఉన్న పేపర్లు టీవీల ద్వారా మనం చేయగలం అనుకుంటే వెరీ సింపుల్ లాజిక్. ఈ పేపర్లు టీవీలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా ఎప్పట్లాగానే పొగడ్తలతో ముంచెత్తినాయి. కానీ పంతొమ్మిదిలో ఓడిపోలేదా? ఇరవై మూడు సీట్లకు పరిమితం కాలేదా? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా jagan రోజు పొగుడుతూనే రాసుకొచ్చింది సాక్షి, మరి ఓడిపోలేదా jagan? కానీ వ్యతిరేకతని సృష్టించడం సులభం మీడియాతో, అనుకూలత తెచ్చుకోవడం కష్టం. కాబట్టి మీడియాని నమ్ముకుని మళ్ళీ గెలుస్తామనే భ్రమలొద్దు. ప్రజల్ని కనుక్కోడు కనుక్కోండి మీరు కరెక్టా కాదా, మీరు ఇచ్చింది హామీలను చూసి ఓటేశారా? పోనీ అది అడగండి, మా హామీలు చూసి ఓటేశారా లేదా మమ్మల్ని చూసి ఓటేశారా, మేము అడ్మినిస్ట్రేషన్ చేస్తాం, అది అడగండి.